టాలీవుడ్ నిర్మాత దిల్ రాజుకుతెలంగాణ ప్రభుత్వం కీలక పదవి ఇచ్చింది. తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన్ని నియమించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పదవిలో దిల్ రాజు 2 ఏళ్ల పాటు కొనసాగనున్నారు. దిల్ రాజు అసలు పేరు వెంకటరమణారెడ్డి. 1990లో పెళ్లి పందిరి సినిమాలో పంపిణీదారుడిగా కెరీర్ ప్రారంభించిన ఆయన ప్రస్తుతం ఇండస్ట్రీలో అగ్ర నిర్మాతగా కొనసాగుతున్నారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై సినిమాలను నిర్మిస్తున్నారు. 2003లో దిల్ సినిమాకు తొలిసారి నిర్మాతగా వ్యవహరించారు. ఆ చిత్రం విజయం సాధించడంతో ఆయన పేరు దిల్ రాజుగా మారింది. ప్రస్తుతం ఆయన మూడు సినిమాలకు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. రామ్ చరణ్, శంకర్ల కాంబోలో రానున్న భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్ను నిర్మిస్తున్నారు. ఇది వచ్చే ఏడాది జనవరి 10న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే అగ్ర కథానాయకుడు వెంకటేష్తో సంక్రాంతికి వస్తున్నాం అని సినిమాను చేస్తున్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఇది తెరకెక్కుతోంది. ఈ చిత్రం కూడా వచ్చే ఏడాది జనవరి 14న విడుదల కానుంది. దీంతోపాటు వేణు శ్రీరామ్ దర్శకత్వంలో రానున్న తమ్ముడుకు నిర్మాతగా వ్యవహరించనున్నారు.